Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
కె. గంగవరం మండలం పామర్రు కోటిపల్లి హైస్కూల్స్ లో జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్ లో పాల్గొన్నారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. మంత్రి సుభాష్ కు ఘనంగా స్వాగతం పలికారు ఉపాధ్యాయులు, విద్యార్థులు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్ ఉపాధ్యాయులపైనే ఉందన్న మంత్రి సుభాష్, పిల్లలను తల్లిదండ్రులు వెనకేసుకురావద్దు, అలా చేస్తే విద్యార్థులకు ఉపాధ్యాయుడనే భావం పోతుంది. ఎక్కడైనా ఉపాధ్యాయులలో లోపాలు ఉంటే తన దృష్టికి గాని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలి. ఉపాధ్యాయులు తమ వృత్తి పట్ల అంకిత భావంతో పనిచేయాలని, క్రమశిక్షణతో ఇష్టపడి విద్యను అభ్యసించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు మంత్రి సుభాష్. విద్యార్థులు హాజరు శాతాన్ని 70% పైబడి ఉండేలాగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు బాధ్యత తీసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా 46,000 స్కూల్స్ లో పేరెంట్స్ మీటింగ్స్ జరుగుతున్నాయి.
కోటిపల్లి వెయిట్ చేస్తారు ప్రిన్సిపల్ గారు, కోటిపల్లి వెయిట్ చేస్తున్నారు.
అమ్మాయిలు బుక్స్ తీసుకున్న అమ్మాయిలు ఎలా రండి అమ్మా, బుక్స్ తీసుకున్న అమ్మాయిలు ఎలా కిందకి రండి అమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది జరపడానికి గల కారణం, అలాగే సుమారు 46,000 స్కూల్లో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, పిల్లలకున్న, పిల్లల తల్లిదండ్రులకున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అక్కడ పొందుపరచడం. అలాగే ఈ చిన్నపిల్లలు కొంతమంది ఈ సిగరెట్లకు కానీ ఈ గంజాయికి కానీ అలవాటు పడటం, మరి వాటి నుంచి దూరం చేయాలి. మీకు ఏమైనా తెలిస్తే మాకు చెప్పండి, మాకు ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళకి తెలిస్తే జాగ్రత్త పెట్టుకోమని చెప్పే ఉద్దేశం. అదేవిధంగా ఎవరైతే పిల్లలు ఉన్నారో 8 సంవత్సరాలు దాటిన 8వ తరగతి, 9, 10 అలాగే ఇంటర్ చదువుతున్న పిల్లల్ని పూర్తిగా మన పర్యవేక్షణలో ఉంచుకోవాలి. ఏదైతే గతంలో ఐప్యాడ్లు ఇచ్చారో వాటిల్లో ముఖ్యంగా వాట్సాప్లు కానీ ఈ యొక్క కాలింగ్ ఆప్షన్ కానీ లాక్లు ఓపెన్ చేయించేసి మరి వాడుతూ ఉన్నారు. ఈ ముఖ్యంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా గమనించవలసిన పరిస్థితి, గమనించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి. అలాగే ఎక్కడైతే అక్కడ స్కూళ్ళు బయట ఆకతాయిలు కొంతమంది తిరగటం, మరి తెలిసి తెలియని వయసుల్లో వీళ్ళకి ఫోన్ నెంబర్లు ఇచ్చి రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏదైతే సచివాలయం పోలీసులు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పెట్టడం జరిగింది. ఆడపిల్లలు ఉన్న, ముఖ్యంగా పుష్పతైన పైబడిన ఆడపిల్లలు ఉన్న స్కూళ్ళు కానీ కాలేజీల దగ్గర కానీ పెట్టడం జరిగింది. అవి పూర్తిగా వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది. ఎవరన్నా ఆకతాయిలు ఇక్కడికి గత్తర చేసి లేకపోతే అమ్మాయిల్ని మాయ మాటలతో లోపరుచుకుందామని చూసే వాళ్ళకి వాళ్ళ మీద తీవ్రమైన పరిణామాలు, తీవ్రమైన శిక్షలకి గురవుతారని మాత్రం మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ ప్రోగ్రెస్ కార్డులు ఇస్తున్నారో మరి ఇప్పుడు వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా, పిల్లల ఆరోగ్య పరిస్థితులు కూడా పొందుపరుస్తున్నారు. మరి ఇప్పుడు పుష్పతైన పిల్లలకి పూర్తిగా రక్తహీనత అనేది చాలా మందిలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇటు తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులు కూడా జాగ్రత్త పడతారు. కాబట్టి వాళ్ళకి రక్తాన్ని పెంపొందించే విధంగా కొన్ని మెనూ కూడా అతి త్వరలో జనవరి నుంచి మార్చడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇటు పిల్లల అటెండెన్స్ కూడా అంతే ముఖ్యం. తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలి. ఇటు ఉపాధ్యాయులు కూడా మీకు ఇంటిమేట్ చేస్తూ ఉంటారు. ఏదైనా హాజరు కాకపోతూ ఉంటాయి. మరి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ జనరేషన్ మారే కొద్దీ ఈ కొద్ది కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు బయట నుంచి వస్తూ ఉన్నాయి కాబట్టి ఆకతాయిల నుంచి, అలాగే ఈ గంజాయికి లోబడుతూ ఉన్నారు కాబట్టి మన పిల్లల్ని మనం జాగ్రత్త పెట్టుకోవటం చాలా ముఖ్యమైన విషయం అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఏదేమన్నప్పటికీ ఇలాంటి ఇది హిస్టారికల్ డే, ఎందుకంటే మొత్తం పేరెంట్స్తో కూర్చుని ఒక అవేర్నెస్ తీసుకురావటం పిల్లల గురించి, వాళ్ళకి ఏమైనా బాధలు ఏమైనా ఉంటే ఉపాధ్యాయులు చెప్పడం, ఉపాధ్యాయులు పిల్లలు ఏమైనా తప్పు చేస్తుంటే అది చెప్పడం, కానీ పిల్లల భవిష్యత్తు గురించి పెట్టిన ఈ కార్యక్రమం మరి ఇది ఒక రికార్డ్ అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఇలాంటి యొక్క ఈ పేరెంట్స్ మీటింగ్ ఎంతైనా సరే ఉపయోగం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.